అందరికీ నమస్కారం. నా పేరు బాబు, మాది వేమ తుమ్మలపల్లె, వేముల మండలం. నేను వేముల ఎఫ్పిఓలో చైర్మన్గా పనిచేస్తున్నాను. ఇక్కడ గ్రీన్ చిల్లీ వేయడం ఏంటంటే జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అని నేను సీడు బయట నుంచి తెప్పించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఈ మే మే నెలలో ప్లాంటేషన్ చేయడం జరిగింది. విత్తనం తెప్పించినది నర్సరీలో నార వేయడం జరిగింది. ఇక్కడ ఎకరాకు వచ్చేసి ఇరవై ఐదు వేల మొక్క నాటడం జరిగింది. మొక్కకు మొక్కకు మూ ఈ డిస్టెన్స్ వన్ ఫీట్ పెట్టడం జరిగింది. లాటర్ వచ్చేసి మూడు అడుగులకు డిస్టెన్స్ పెట్టడం జరిగింది. అరవై రోజులకు పూత దశకు కా కాపుకు వచ్చేసింది. కోత కూడా స్టార్ట్ అయింది అరవై రోజులకు. ప్రతి ఇరవై రోజులకు ఒకసారి కటింగ్ తెగుతుంది. ఇది కలుపు వచ్చేసి ఇరవై రోజులకు ఒకసారి లేబర్తో తీయడం జరిగింది. ఈ మొక్కలు చనిపోకోకుండా ట్రైకోడర్మను వేయడం జరిగింది. ఈ దోమకు దీనికి వేప నూనె స్ప్రే చేయడం జరిగింది. బయో ఆర్గానిక్ మందులు కొన్ని స్ప్రే చేయడం జరిగింది. మాకు వేముల ఎఫ్పిఓ సి CSA నుంచి బీసీఓ శివార్జున్ రెడ్డి గారు వచ్చి మాకు పది రోజులకు ఒకసారి వచ్చి మాకు సజెషన్ ఇస్తుంటారు. స్టిక్కింగ్ ప్లేట్లు పెట్టడం వల్ల కొంత దోమను కంట్రోల్ చేయడం జరిగింది. అక్కడ మనం చూడొచ్చు, సోలార్ ట్రాప్స్ కూడా ఆన్ చేస్తూ ఉంటాము. సాయంత్రం పూట ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పురుగులు అందులో శత్రు పురుగులు అనేది పడిపోతాయి. తర్వాత సోలార్ బంద్ అయిపోతుంది. సోలార్ వల్ల కూడా కొంత మనం దోమను కంట్రోల్ చేయగలుగుతున్నాం. ఇక్కడ ముడత వచ్చింది. ముడతకు కానుగ నూనె అనేది ఇది టెకా వాళ్ళది, హైదరాబాద్ బయో వాళ్ళది ఉంది. ఆ మందు స్ప్రే చేయడం వలన ఈ విధంగా మారిపోతుంది. ఈ విధంగా మళ్ళీ కొత్త ఆకు వచ్చి బాగా ఇగురు వచ్చి మళ్ళీ పూత పిందె మళ్ళకు స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎకరా ఎకరాలో ఇరవై ఐదు వేల మొక్క ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి రెండేళ్లకు ఒక పారి, ఇప్పుడు రెండేళ్ళ రెండేళ్లకు ప్లాంటేషన్ చేసిన రెండు నెలలకు కటింగ్కి వచ్చింది. తర్వాత ఇప్పుడు ఐదో కటింగ్ అయిపోయి ఆరో కటింగ్కి వచ్చింది. ఇరవై రోజులు ప్రతి ఇరవై రోజులకు ఒక కటింగ్ దిగుతుంది. ఫస్ట్ కటింగ్ వచ్చేసి తక్కువ దిగిన అంటే దా నలభై బస్తాలు దిగింది. తర్వాత ఎనభై బస్తాలు, తర్వాత స్టెప్ బై స్టెప్ ఒక ఇరవై బస్తాలు పెరుగుతూ ఐదో కటింగ్కు నూట ముప్పై బస్తాలు దిగింది. ఈ జెర్సీ ఫిఫ్టీ సిక్స్ అనేది ఈ పురుగును దోమను తట్టుకునే శక్తి ఉంది దీనికి. దీనికి ఏదైనా వచ్చినా కూడా మన వేప నూనె స్ప్రే చేసిన దోమ కూడా వాలకోకుండా ఉంటుంది. వేప నూనె దీనికి కానుగ నూనె తర్వాత వాడుతున్నాము. తర్వాత కిందికి భూమికి జీవామృతం ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. జీవామృతం ఇవ్వడం వలన మొక్క కూడా బాగా పెరుగుదల వస్తుంది. కాయ నాణ్యత, షైనింగ్ అన్నీ కూడా బాగా కాయ లెంత్ కూడా రావడం జరిగింది. ఈ ఆరో కటింగ్ అయినా కూడా ఈ లెంత్ తగ్గడం లేదు. ఫస్ట్ ఎట్లా ఉందో ఐదో ఆరో కటింగ్ కూడా ఇట్లా ఉంది. వాళ్ళు చెప్పడము పది పన్నెండు కోతలు వస్తాయని వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటికి మా ఏరియాలో మిగతా రకాలు వచ్చేసి మూడు కటింగ్లకే తోట అయిపోయింది. ఇది ఆరో కటింగ్ అయినా కూడా తొలి కటింగ్ ఉన్నట్టు ఉంది కటింగ్ సార్.
పదహైదు రోజులకు ఒకసారి కటింగ్ చేస్తే ఈ విధంగా అన్ని పచ్చి కోసుకోవచ్చు. పదహైదు రోజుల తర్వాత ఇరవై రోజులు అట్లా కటింగ్ తెగుతుందంటే ఈ విధంగా చెట్టుతో దూరపడతాయి. దూరపడిన కాయలను మనం ఈ విధంగా చేసి ఇందులో నుంచి గ్రేడింగ్ చేస్తే కనుక ఈ టైప్ వచ్చేస్తాయి. ఈ టైప్ చేసిన దానిని ఎండబోస్తే కనుక ఎక్కువ మనకు ఒట్టి మిరపకాయలు కూడా సేల్ చేసుకోవచ్చు. తర్వాత ఈ ఎలాగనే పెట్టేసి ఈ కూడా ఈ విధంగా వచ్చిన తర్వాత మనము ఎండబోసుకొని గ్రేడ్ చేసుకొని ఒట్టి మిరపకాయలకు కూడా దీనిను యూజ్ చేసుకోవచ్చు. రేట్ డౌన్ అయినా కూడా కూడా పచ్చి సరుకు వచ్చేసి ఇప్పుడు కిలో వచ్చేసి పదహైదు రూపాయలు నడుస్తుంది. అవే పండ్లు అవితే ఇరవై రూపాయలు నడుస్తుంది. ఇవే పండ్లను మనము డ్రై చేసి ఒట్టి మిరపకాయలకు అమ్మితే వంద పైన వంద యాభై రూపాయలు కూడా మార్కెట్లో నడుస్తుంది. ఇందులో నుంచి ఈ విధంగా గ్రేడ్ చేసిన పండ్లను ఈ విధంగా గ్రేడ్ చేసిన పండ్లను మనము వన్ వీక్ వరకు ఎండలో ఆరబెట్టాలి. ఎండలో ఆరబెట్టిన తర్వాత ఒట్టి మిరపకాయలను మనము ఇందులో నుంచి తెల్లవి అని గ్రేడ్ చేసేసి ఈ విధంగా గ్రేడ్ చేసిన తర్వాత మంచి పండ్లను వేసుకొని ఎండబోస్తే కనుక ఒట్టి మిరపకాయలు అవుతాయి. ఇందులో మన మార్కెట్ తరలించుకునే కూడా మనకు గిట్టుబాటు అవుతుంది సార్. మిగతా పైర్ల కన్నా రకానికి ఈ రకానికి వైరస్ తట్టుకునే శక్తి ఉంది, పురుగు దోమను కూడా తట్టుకునే శక్తి ఉంది. కాబట్టి పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. ఇందులో వైరస్ను తట్టుకుంటుంది కాబట్టి మనం మందులు కూడా అంతగా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఫలితం కూడా ఎక్కువ ఉంది, ఆదాయం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ రకం విత్తనాలు ఎంపిక చేసుకొని వేసుకోవాల్సిందిగా రైతులకు చెప్తున్నాను.